Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీకు చాలా మంచి రోజుగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా మీరు రేపటి రోజున విజయ శిఖరాలను చేరుకునేటటువంటి విధంగా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీకు వచ్చే అవకాశాలను వదులుకోకుండా పూర్తిగా వినియోగించుకునే ప్రయత్నం చేయాలి. కుంభరాశి వారు మీరు ఏ పని చేస్తూ ఉన్నా పూర్తి ఏకాగ్రతతో చేయాల్సి ఉంటుంది. మీరు కష్టపడి పని చేయడం ద్వారా మీకు మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఉద్యోగులు ఈరోజు తమ పనిలో మీరు కొత్త ఎత్తులను చేరుకునే అవకాశం కూడా కనబడుతోంది. ఇక మీకు సంబంధించినటువంటి ఆదాయ వనరులను మీరు జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు మీ సంపాదనను రెట్టింపు చేసుకునే విధంగా అవకాశం కనిపిస్తోంది. మీ ఆస్తికి సంబంధించి ఒక పెద్ద ఒప్పందం మీరు చేసుకునే అవకాశం కూడా పొందే సూచన కనబడుతోంది. కుంభరాశి వారు కోర్టు పరమైనటువంటి కేసులలో ఉంటే గనుక మీకు సంబంధించి ఒక చక్కటి తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కోర్టు కేసులలో మీరు విజయం సాధించే విధంగా అవకాశం కనబడుతోంది. రేపటి రోజున కుంభరాశి వారు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపరుచుకుంటారు. మీరు మరింత మధురంగా మారుతారు. ఇక మీరు రేపటి రోజున మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా చూసుకోవాలి. రేపటి రోజున కుంభరాశి వారికి మీ కుటుంబ సభ్యుల యొక్క పూర్తి మద్దతు అనేది మీరు పొందేటటువంటి విధంగా అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వారు మీ జీవితంలో విజయ శిఖరాలను చేరుకునే విధంగా అవకాశాలు దొరుకుతాయి. మీ విధానం వలన కొత్త సవాళ్లను మీరు స్వీకరించే సామర్థ్యం పెరగబోతూ ఉంది. ముఖ్యంగా మీ సాధారణ దినచర్యలో మీరు మార్పులను చేసుకునే సమయం కూడా వస్తోంది. ఆరోగ్యంగా మీరు ఉండే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకునే విధంగా ఆలోచన చేస్తారు, ఆచరణలో నిలుపుతారు. వ్యాయామాన్ని మీ దినచర్యలో చేర్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యక్తిగత సంబంధించినటువంటి విషయాలను ఎవ్వరితో కూడా పంచుకోకూడదు. మీ వ్యక్తిగత జీవితంలో జరిగేటటువంటి ఏ విషయాన్ని కూడా అందరితో షేర్ చేస్తే ఆ తర్వాత మీరే నష్టపోతారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఎవరితో చెప్పొద్దు. ఇక కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు లభించబోతూ ఉంది. ఇంట్లో ఉండేటటువంటి గొడవలకు స్వస్తి పలుకుతారు. కుటుంబ పరంగా అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. కుటుంబ సంబంధాలను మీరు మార్చుకోవడానికి సమయం దొరకబోతోంది. ఇక మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడిపే సూచన కనబడుతోంది. మీ ఆలోచనను మీరు సహ ఉద్యోగులతో చర్చించడానికి సమయం కూడా కేటాయించాలి. మీ స్నేహితులతో సమయం గడిపేందుకు అవకాశం లభిస్తుంది. మీ కొలీగ్స్తో ఉండేటటువంటి మనస్పర్ధాలను తొలగింపజేసుకుంటారు. మీరు కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా మీకు మీ కొలీగ్స్కి మధ్యలో ఉండే గొడవలు తొలగిపోతాయి. కుంభరాశి వ్యాపారస్తులకు గొప్ప విజయం మీ సొంతం కాబోతూ ఉంది. ఇప్పటి వరకు పడినటువంటి శ్రమకు తగిన ఫలితం దక్కబోతోంది.
కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున చీమలకు పిండి పదార్థాలు తినేలా జల్లండి. ఇక అలాగే రేపటి రోజున మూడు సార్లు హనుమాన్ చాలీసాను ఆంజనేయ స్వామి ఆలయంలో చదివితే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.